Welcome back. Turka Cheruvu కబ్జాపై Raj News ఎక్స్క్లూజివ్గా మీకు వివరాలు అందిస్తూ ఉంది. అక్కడ గ్రామస్తులతో కూడా మాట్లాడి ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసినటువంటిది కూడా మీ ముందుకు తీసుకొచ్చాము. రైట్, అయితే ఎంఆర్ఓ ఆఫీస్లో ఏం జరుగుతోంది? ఎంఆర్ఓ ఆఫీస్లో ఇప్పటి వరకు ఆఫీసర్స్ అక్కడ దీనిపైన స్పందించారా? ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? ఈ వివరాలన్నీ అందించడానికి మా ప్రతినిధి మహేందర్ అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నారు. మహేందర్, ఇప్పటి వరకు మన గ్రామస్తులతో కూడా మాట్లాడాము. క్లియర్ కట్గా అది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి చెరువును కబ్జా చేసినప్పటికీ కూడాను ఎందుకు వాళ్ళపైన యాక్షన్ తీసుకోవట్లేదు? ఆ బిల్డింగ్ని కూల్చేయాలి అంటే ముందు నుంచి కూడా మనం చూస్తే హైడ్రా విషయంలో చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. సామాన్యుడికి ఒక న్యాయం, బడాబాబులకు ఒక న్యాయం అన్నట్టు. సో ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇన్ని నెలలుగా అక్కడ అక్రమంగా ఒక బిల్డింగ్ కానీ, ఒక డూప్లెక్స్ హౌస్ కావచ్చు, ఫామ్ హౌస్ కావచ్చు, ఇవన్నీ కడుతున్నప్పటికీ కూడాను ఎందుకు లైట్ తీసుకుంటున్నారు అధికారులు?
ఎస్ రోజా, మొత్తంగా నగర శివార్లో కబ్జాలు అంటేనే ఒక హాబీ అనేటట్టుగా, మా ఇష్టం అనేటట్టుగా రెచ్చిపోతున్నారు ఈ కబ్జాదారులంతా కూడా. ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా మనం ఒకసారి మాట్లాడుతున్నది ప్రధానంగా ఇది 111 జీవో. ఈ జీవోలో కనీసం ఒక భవన నిర్మాణం చేయాలన్నా కూడా అనేక ఆంక్షలు ఉన్నటువంటి ప్రాంతం. అటువంటిది 111 జీవోను కూడా లెక్క చేయకుండా ఇప్పుడు హైడ్రా వచ్చినా సరే I don't care అనేటట్టుగా ఇక్కడ ఉన్నటువంటి బడాబాబులంతా కూడా రెచ్చిపోతున్నారు. స్థానిక నేతల అండదండలతో, ఇంకా కాస్త ఇంకాస్త అధికారుల అండదండలతో కూడా అనుకోవచ్చు. ఇక ఈ తుర్క చెరువు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే తుర్క చెరువు ఇది ఒకప్పుడు 24 ఎకరాల్లో ఉన్నటువంటి తుర్క చెరువు ఇప్పుడు అసలు సగానికి సగంగా పడిపోయింది. లక్షల ట్రిప్పులు పోసి మట్టి పోస్తున్నప్పుడే ఆపాల్సినటువంటి అధికారులు కనీసం అటువైపు కన్నెత్తి కూడా చూడలేరు. ఆ ట్రిప్పులతో మట్టి అంతా పోసిన తర్వాత పునాదులు తీస్తున్న సమయంలో కూడా కనీసం ఆ రెవెన్యూ సిబ్బంది కూడా అక్కడికి వెళ్ళి ఆకర్లేదు. ఇక గ్రామంలో ఉన్నటువంటి ప్రజా సెక్రటరీ సైతం అటువైపు కన్నెత్తి చూడలేదు. అంటే మరి వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఎవరి అండదండలతో ఉన్నారు, ఎవరి భయాందోళనతో ఇటు అధికారులు పనిచేయలేకపోతున్నారు, ఇవన్నీ కూడా అనేక ప్రశ్నలుగా మిగిలిపోతున్నాయి. ప్రస్తుతం మనం ఈ తుర్క చెరువు పైన ఈ మధ్య కాలంలోనే మనం అసలు ఏం జరుగుతుంది అనే దానిపైన మొత్తం ఈ వ్యవహారం అంతా కూడా శోధించడానికి స్థానిక ఇటు ఎంఆర్ఓ ఆఫీస్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఎంఆర్ఓను మనం సంప్రదించగా తాను ఇప్పటికే సెక్రటరీకి లేఖ రాశాను అనేటట్టుగా తాను చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు స్థానిక తహసీల్దార్ మాత్రం దీనిపైన మాట్లాడడానికి ఆయన విముక్త ప్రదర్శిస్తున్నారు. అంటే నేను దానిపైన ఎలాంటి కామెంట్ చేయలేను, ఎలాంటి మాటలు మాట్లాడలేను అన్నట్టుగా తాను ఇప్పుడే కార్యాలయంలో కూడా వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకు అధికారులు దీనిపైన నోరు మెదపడం లేదు, ఎందుకు ఈ తుర్క చెరువు కబ్జా పైన మాట్లాడడానికి వెనకాడుతున్నారు అనే దానిపైన కూడా మనం అనుమానించాల్సి వస్తుంది, ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఇక స్థానికులు కూడా కొంతమంది ఉన్నారు, ఇక స్థానిక నేతలు కూడా ఉన్నారు. అసలు ఈ తుర్క చెరువు పైన మొదటి నుంచి కూడా వాళ్ళంతా కూడా పోట్లాడుతున్నటువంటి వ్యక్తులే. అని చెప్పండి, అసలు ఈ తుర్క చెరువు కబ్జా మీరు చూస్తూనే ఉన్నారు. ఒకప్పుడు వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి తుర్క చెరువు ఇంత మేర కబ్జా అవుతున్నా, భవనాలు నిర్మాణం అవుతున్నా అధికారులు మాత్రం చూసి చూడనట్టుగా వ్యవహరించడంలో అసలు అర్థం ఏమంటారు?
నా పేరు కొలన్ ప్రతాప్ రెడ్డి, మాజీ సింగిల్ విండో చైర్మన్.
మేము గతంలో ఇరిగేషన్ అధికారులకు కానీ మిగతా వాళ్లకు ఇక్కడ కొండకల్ చెరువు కానీ ప్రతి చెరువును కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయినప్పుడు వాళ్ళ బాధ్యత అది, వాళ్ళ బాధ్యత మరిచి ఒక మండలానికి మెజిస్ట్రేట్ అయినటువంటి ఎంఆర్ఓ గారు కూడా ఏదో నేను సెక్రటరీకి చెప్పేసిన నా బాధ్యత అయిపోయింది అనేది కరెక్ట్ కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కూడా హైడ్రా అని చెప్పి దీని పరిరక్షణ గురించి, చెరువుల పరిరక్షణ గురించి మేము ఒక సంస్థను ఏర్పాటు చేసినామని అంటున్నారు. వాళ్ళు ఎప్పుడో 40 ఏళ్ళ కింద కట్టుకున్న ఇండ్లు కనబడుతున్నాయి. వాళ్ళను గరీబులు అలా గవర్నమెంట్ అన్ని పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకి ఇంటి నెంబర్ ఇచ్చి నీళ్ళ కలెక్షన్ ఇచ్చి కరెంట్ కలెక్షన్ ఇచ్చి వాళ్ళనేమో లేపుతారు. కొత్తగా ఈరోజు జరుగుతున్నటువంటి కబ్జాలను మాత్రం చూచి చూడనట్టు ఎందుకు ఊరుకుంటున్నారు? వాళ్ళ రెస్పాన్స్ లేదా అందులో? మరి రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో కబ్జాలు అయిన దాని మీద కాకుండా ఇప్పటి నుంచి ఒక ఇంచు జరగనీయమన్నటువంటి స్టేట్మెంట్ వాళ్ళది. ఏమైంది? ఈరోజు కళ్ళ ముందర కనబడుతుంది. ఈ తుర్క చెరువును కబ్జా చేస్తుంటే వేల వందల వేల ట్రిప్పులు పోస్తుంటే ఆ పక్కనే ఖానాపూర్ అనే విలేజ్ పక్కన గండిపేట చెరువు, అది రాష్ట్రం మొత్తాన్ని కూడా ప్రసిద్ధి చెందిన గండిపేట చెరువులా మనం రోడ్డెంబడి పోతుంటే కొన్ని వందల వేల మొరం పోసి మట్టి పోసి నింపుతుంటే హైడ్రా ఎక్కడ పోతుంది? హైడ్రా మామూలుగా కూలీనాలు చేసుకొని రిక్షా దొక్కుకొని అమాలి పని చేసి 5,000కు 10,000కు ఎప్పుడో 40 ఏళ్ళ కింద కట్టుకున్న వాళ్ళనేమో నిర్దాక్షిణ్యంగా వాళ్ళను రోడ్డును పడేస్తున్నారు. ఇటువంటి నయాబాబులు ఎక్కడెక్కడి వాళ్ళు ఎవరో శ్రీనివాసరాజు అంట, వాడు భీమవరంకెలో ఎక్కడికెళ్ళో ఆంధ్రకెళ్ళి వచ్చిన వాళ్ళు ఇవాళ వందల వేల ట్రిప్పులు పోసి కబ్జా చేస్తుంటే ఏడ వండుకుంది హైడ్రా? ఎవరిని గరీబులను అక్కడి నుంచి నీ రోడ్డు మీద వేయడానికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదలాం చేయడానికి హైడ్రా ఉంది. కానీ కొత్తగా ఈరోజు ఈ అన్యాక్రాంతమైనటువంటి చెరువులను మాత్రం కాపాడలేకపోతున్నది. దీని మీద వెంటనే చర్య తీసుకొని ఎంఆర్ఓ గారిది బాధ్యత, వారు మండలి మొత్తానికి కూడా ఒక మెజిస్ట్రేట్ వాళ్ళ బాధ్యతను వాళ్ళు మర్చిపోయి మాకు తెలియదని అనడం అది శుద్ధ తప్పు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ వెంటనే స్పందించి ఈ తుర్క చెరువే కాదు, శంకర్పల్లి మండలాల్లో ఉన్నటువంటి ఇతర చెరువులు కూడా మాయమైపోతున్నాయి, దాన్ని రాత్రి రాత్రి కబ్జా చేస్తున్నటువంటి వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోకుండా ఈరోజు ఈ జరుగుతున్నటువంటి దోపిడీ ఏదైతే చెరువుల దోపిడీ జరుగుతుందో దాన్ని వెంటనే స్పందించాలి. స్పందించకపోతే రైతులందరం కూడా ఏ ఊర్లో ఆ ఊర్లో ఒక టీంగా ఏర్పడి దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి గ్రామంలో యువకులపైన, రైతులపైన, మహిళలపైన ఉంది. కాబట్టి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటి కబ్జాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళను తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ హైడ్రా ఇప్పటికైనా ఈ కొత్తగా ఏదైతే పూర్తి చేసి నిర్మాణాలు చేస్తున్నారో దాని మీద దృష్టి పెట్టండి. ఏదో 40 ఏళ్ళ కింద, 50 ఏళ్ళ కింద గరీబులు బతికేతనం పోయి మీరు వాళ్ళను రోడ్డు మీద పడేయాల్సిన అవసరం లేదు. ఇది పని చేస్తే మిమ్మల్ని మొత్తం రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది, హైడ్రా కూడా మంచి పేరు ఉంటుంది. కాబట్టి ఆ దాని మీద దృష్టి పెట్టాలి, తుర్క చెరువును కాపాడాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.